కేజీఎఫ్ మైనింగ్‌ను తలపించేలా ఏపీలో దోపిడీ జరుగుతుందని తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలం తాటిపర్తి గ్రామంలో రుస్తుం భారత్ మైకా మైన్ వద్ద సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నిరసనకు దిగారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ ఎలాంటి పత్రాలు లేకుండా ప్రభుత్వానికి పన్నులు చెల్లించకుండా అధికార పార్టీ బందిపోటు దొంగలు ఇరవై ఒక్క రోజులుగా రోజుకు రెండు వేలు టన్నుల క్వార్ట్జ్ ను వెలికితీస్తున్నారు. రోజుకి నాలుగు కోట్ల భారీ దోపిడీ జరుగుతోంది. అక్రమ మైనింగ్ పై చర్యలు తీసుకోమని ఈ నెల ఏడవ తేదీన కోర్టు ఆర్డర్స్ ఇచ్చింది. ఇంతవరకు అధికారులు అక్రమ మైనింగ్ ఆపకపోవడం సిగ్గుచేటు. సీఎం, మంత్రులకు ఇందులో వాటాలున్నాయి. మైన్స్, పోలీసులు, అధికారులు ముందుకు రావడం లేదు. ఓ కేసులో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఏ వన్ ముద్దాయి, పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి ఏ టూగా ఉన్నారు. మంత్రి కాకాని, వైసీపీ నేత శ్యాంప్రసాద్ రెడ్డిపై చర్యలు తీసుకుని రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద దోపిడీ సొమ్ము వసూలు చేయాలి. రాష్ట్రంలో ఇంత జరుగుతున్నా తాడేపల్లి ప్యాలెస్ లో జగన్ పబ్జీ ఆడుతున్నాడని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎద్దేవా చేశారు.
ఫస్ట్
సార్, నా పేరు విద్యాకరణ్ అండి. నేను ఈ రుస్తుం మైన్కి ఓనర్ అండి. అన్ని పరిమితులు, అన్ని అనుమతులు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Today, uh, in continuation of the said representation of the petitioner addressed to the respondent four, dated twenty-seven eleven twenty-three. Last ఒక sentence. On receipt of the same, on receipt of the same, the respondent three and five shall take appropriate action strictly, strictly in accordance with the law pending for the. ఈరోజు nellore జిల్లా, ఉమ్మడి nellore జిల్లా బహిరంగంగా జిల్లాను దోచుకుంటున్నారు. ఇక్కడుండే క్వార్ట్జ్, ఇక్కడుండే సిలికా, ఇక్కడ పక్కనే ఉండే ఇరువురులో ఇసుక, ఒకటి కాదు ఆఖరికి భూములు వేల కోట్ల భూ కుంభకోణం జరుగుతూ ఉంది. మరి మంత్రి కాన్స్టిట్యున్సీలో అయితే విచ్చలవిడైపోయింది. ఇప్పుడు విద్యాకిరణ్ గారు రుస్తుం మైన్ ఆయనకు లీజు ఉండింది. ఇన్ టైంలో మైనింగ్ చట్ట ప్రకారం లీజు రెన్యువల్ చేయమని చెప్పి పెట్టారు. రెన్యువల్ చేసి తీరాలా, లేకపోతే ఆయనకి నోటీస్ ఇవ్వాలి? ఆయనకి నోటీస్ ఇవ్వకుండా క్వార్ట్జ్ రేట్ వచ్చింది. అదేమంటే ఇక్కడ నుంచి సైదాపురం వరకు, గూడూరు వరకు, రాపూరు బహిరంగంగా ఎత్తేస్తున్నారు. వందల మిషన్లు పనిచేస్తున్నాయి. మేము ఒకసారి సైదాపురం పోయిచ్చాం, తుమ్మల తలపూరు పోయిచ్చాం, మిషన్లు ఏమి ఆగటంలే. ఇక్కడ ఒకసారి మనందరం వచ్చిపోయినాం, మీడియా అంతా వచ్చింది, మిషన్లు పెరిగిపోయినాయి. మేము వచ్చినప్పుడు రెండు మూడు మిషన్లు, ఇప్పుడు రెండు మూడు డజన్లు.
అంటే ఇంత బహిరంగంగా ఇది ఎన్నో తేదీ వచ్చింది ఈ order? Thursday Thursday the seventh day of December, December ఏడో తేదీ హైకోర్టు ఆర్డర్ వచ్చింది.
ఏడు ఏడు
దీంట్లో ఏమి ఇచ్చారు? లాస్ట్ లో para, in view of the same the petition house officer Podalakuru police police and mining కి ఇమ్మీడియట్ గా చట్ట ప్రకారం వాళ్ళ చర్యలు తీసుకోండి. డిసెంబర్ ఏడో తేదీ. ఏమైపోతుంది? హైకోర్టుకే ఒక విలువ ఉందా? హైకోర్టు ఆర్డర్కి ఒక విలువ ఉందా? ఎందుకంటే మంత్రి రాజ్యం, సామంతు రాజు, ఆడ రాజుకి పోతుందంట, నెలకి పన్నెండు కోట్లు ఇచ్చేయాలంట. ఈ సామంతు రాజులు నెలకు ఒక యాభై అరవై కోట్లు దోచుకోవాలంట. ఎలక్షన్ ఫిబ్రవరికి వచ్చేస్తుందంట, మార్చికి వచ్చేస్తుందంట. సిలికాలో దీంట్లో వేల కోట్లు దోచుకోవాలి. సిలికాలో ఇంచుమించు ఒక ఐదు వేల కోట్లు. నేను మొత్తం మొన్న అన్ని వివరాలు చెప్పా, పిటిషన్లు అన్ని పెట్టాల్సినవి పెట్టాము, దాన్ని వదిలిపెట్టాము. ఇప్పుడు క్వాడ్జీ హైకోర్టు ఆర్డర్కి వాల్యూ లేకపోతే ఇంకా దేనికి ఈ రాష్ట్రంలో దేనికి గౌరవం ఉంది? ఒక మైనింగ్ లీజ్ లేదు, ఒక పర్మిట్ లేదు, ఒక సీనరేజ్ ఛార్జ్ కట్టలేదు. ఇన్ని మిషన్లు, ఇంత పట్ట పొగులు, బందిపోటు దొంగలు, సోదరుడు చెప్పినట్టు నక్సల్స్ కూడా ఇంత బరి తెగించలే. బందిపోటు దొంగలు మీకంటే మేలు. ఎవరైనా వచ్చి వాళ్ళు ఓనర్స్ వచ్చి వదిలేయమంటే వదిలేస్తారు.
ఏదో ఒక రోజు దొంగతనం చేస్తారు, రెండు రోజులు దొంగతనం చేస్తారు, ఇట్లా రోజులు పడి దోచుకోవడము ఇదంతా.
అది ఇది అయ్యా రాజుకు పోతుందంట డబ్బు, రాజుకి పోవాలి కాబట్టి, రాజు చేసే దోపిడీ కాబట్టి పోలీసులు, మైనింగ్, రెవెన్యూ, కలెక్టర్ మొత్తం చేతులు ఎత్తేసి నోరు మూసుకొని కూర్చోండి. రాజుకు పోవాలి కాబట్టి సామంతరాజు, ఈ ఊరి పక్కనే సామంతరాజు కాకాని గోవర్ధన్ రెడ్డి వ్యవసాయ మంత్రి, ఆయన ఆడకు పోయేది రూపాయి అయితే ఈయన పది రూపాయలు దోచుకోవాలి కాబట్టి రాజులు సామంతరాజులు దోచుకుంటుంటే మీరేందయ్యా? మీరంతా లేబర్, మీరు ఇంట్లో కూర్చొని తిని చావండి, మీకెందుకు? ఏమైనా చేసుకుంటే మాది రాజ్యం, మేము దోచుకుంటాం. అసలు ఇంత బరి తెగింపు ఏందయ్యా? ఈరోజు ఒకటే డిసైడ్ చేసినా, నేను ఇక్కడే కూర్చుంటా, ఇక్కడే కూర్చుంటా. జిల్లా collector, district collector and magistrate, director mines and geology, police, S P ఏం చేస్తారో చేసుకోండి. ఇప్పుడు.